అందరికీ నమస్కారం అండి. కీర్తిశేషులు గుర్రం జాషువా గారి జీవిత చరిత్ర గురించి గతంలో ఒక భాగం చేశాను. దాన్ని అందరూ కూడా చక్కగా ఆదరించారు. ఈరోజు 2వ భాగం చేస్తున్నాను. జాషువా గారు అసలు ఇంత రచనా వ్యాసంగం చేశారా అని చెప్పేసి అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. ఆయన రాసిన పుస్తకాల సంఖ్య చూస్తే చాలా ఎక్కువగా ఉంటుంది. ఆయన మరణించే వరకు కూడా అలాగా రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు. మరి ఆ పుస్తకాల గురించి ఒకసారి నేను మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. 1919లో రుక్మిణీ కళ్యాణం, 1922లో చిదానంద ప్రభాతం, కుశలవోపాఖ్యానం, 1924లో కోకిల, 1925లో ధ్రువ విజయం, కృష్ణనాడి, సంసార సాగరం అనే పుస్తకాలు, 1926లో శివాజీ ప్రబంధం, వీరాబాయి, కృష్ణదేవరాయలు, వేమన యోగీంద్రుడు, భారతమాత అనేటువంటి పుస్తకాలు, 1927లో భారత వీరుడు, సూర్యోదయం, చంద్రోదయం, గిజిగాడు, 1928లో రణచ్యుతి, ఆంధ్రుడను, తుమ్మెద పెళ్లి కొడుకు, 1929లో సఖి, బుద్ధుడు, తెలుగు తల్లి, శిశువు, బాష్ప సందేశం అనే పుస్తకాలు, 1930లో దీర్ఘనిశ్వాసము, ప్రబోధము, శిల్పి, హెచ్చరిక, సాలీడు, మాతృప్రేమ అనే రచనలు, 1931లో భీష్ముడు, యుగంధర మంత్రి, సమదృష్టి, నేలబాలుడు, నెమలి నెలత, లోకబాంధవుడు, అనసూయ, శల్య సారథ్యము, సందేహ డోల మొదలైన రచనలు, 1932లో స్వప్నకథ, అనాథ, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, సింధూరము, బుద్ధమహిమ, క్రీస్తు, గుంటూరు సీమ, వివేకానంద, చీట్లపేక, జేబున్నీస, పశ్చాత్తాపం మొదలైనటువంటి పుస్తకాలు, 1933లో అయోమయము, అఖండ గౌతమి, ఆశ్వాసము, మేఘుడు, శ్మశాన వాటిక, 1934లో ఆంధ్రభోజుడు, 1941లో గబ్బిలము, 1945లో కాందిశీకుడు, 1946లో తెరచాటు, 1948లో చిన్న నాయకుడు బాపూజీ నేతాజీ, 1950లో స్వయంవరం, 1957లో కొత్తలోకం, 1958లో క్రీస్తు చరిత్ర, 1963లో రాష్ట్రపూజ ముసాఫిరులు, 1966లో నాగార్జున సాగరం, నా కథ అనేటువంటి పుస్తకాలు రచించడం జరిగింది. జాషువా గారు తన జీవిత కాలంలో ఎన్నో బిరుదులు, పురస్కారాలు అందుకున్నారు. తిరుపతి వెంకట కవులలో ఒకరైన చెల్లపిల్ల వెంకట శాస్త్రి జాషువా గారి కాలికి గండపెండేరం తొడిగి, ఈ కవీశ్వరుని పాదం తాకి నా జన్మ ధన్యం చేసుకున్నాను అని అన్నారు. అది తనకు లభించిన అత్యున్నత పురస్కారంగా జాషువా భావించారు. ఎన్నో బిరుదులు, సత్కారాలు అందుకున్నారాయన. కవితా విశారద, కవి కోకిల, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వకవి సామ్రాట్గా ప్రసిద్ధుడయ్యారు. 1964లో క్రీస్తు చరిత్రకు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, 1964లో ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యునిగా నియమితుడయ్యాడు. 1970లో ఆంధ్ర విశ్వవిద్యాలయము కళాప్రపూర్ణ బిరుదంతో సత్కరించింది. 1970లో భారత ప్రభుత్వము పద్మభూషణ పురస్కారం అందజేసింది. విశాలాంధ్ర ప్రచురణాలయం విజయవాడ వారు 4 సంపుటాల్లో జాషువా రచనలను ప్రచురించారు. ఒకటవ సంపుటం గబ్బిలం, రెండవ సంపుటం స్వప్నకథ, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాందసీకుడు, బాపూజీ, నేతాజీ. మూడవ సంపుటం స్వయంవరం, కొత్తలోకం, క్రీస్తు చరిత్ర, ముసాఫరులు, నా కథ 2 భాగాలు ఇది, నాగార్జున సాగర్. నాలుగవ సంపుటంగా ఖండకావ్యాలు సలుపజాలనది నా సత్యవాణి అనేటువంటి కవితలు మొదలైనవి ప్రచురించారు. జాషువా గారిపై అనేక మంది పరిశోధనలు జరిపి మరి పిహెచ్డీలు పొందారు. జాషువా మరణించిన తర్వాత ఆయన స్మృతి చిహ్నంగా పురస్కారాలు ఏర్పాటు చేయబడ్డాయి. జాషువా గారి కుమార్తె హేమలతా లవణం నెలకొల్పిన జాషువా ఫౌండేషన్ ద్వారా భారతీయ భాషలలో మానవ విలువలతో కూడిన రచనలు చేసిన సాహిత్యకారులకు జాషువా సాహిత్య పురస్కారం అందజేయబడుతున్నది.
2002లో 7వ సంచికగా అస్సామీ కవి నిల్మణి పుఖాన్కు పురస్కారం ఇవ్వబడింది. తెలుగు అకాడమీ జాషువా పరిశోధనా కేంద్రం 2012 సెప్టెంబర్ 28న జాషువా విశిష్ట సాహిత్య పురస్కారాన్ని 2 లక్షల నగదుతో పాటు ప్రముఖ కవి ఆచార్య ఎండ్లూరి సుధాకర్ గారికి బహూకరించారు. 2013 సెప్టెంబర్ 28న తెలుగు అకాడమీ జాషువా పురస్కారాల సమావేశం జరిగింది.